హాయ్ ఫ్రెండ్స్, చూడండి మా రైతమ్మలు మా మా రైతన్నలు అయితే పొలాలు అయితే గాపు తీస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి ఇక్కడైతే చాలామంది తీస్తున్నారు. మనమైతే దగ్గరికి వెళ్ళి చూద్దాం ఫ్రెండ్స్, ఏ విధంగా తీస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. ఇదైతే మొత్తం తీసింది చూడండి, చాలా చక్కగా ఉంది. చాలా చక్కగా తీస్తున్నారు ఫ్రెండ్స్ పొలాలు గాబు అనేది. చూడండి మీకైతే ఎంత చక్కగా తీస్తున్నారో మీకైతే చూపిస్తాం ఫ్రెండ్స్. చూడండి మా రైతమ్మలు అయితే ఎంత చక్కగా తీస్తున్నారో మీకైతే చూపిస్తున్నాం. చూడండి మా రైతన్న అయితే కూర్చొని గాబు తీస్తున్నాడు పొలాలు గాబు అనేది. ఫ్రెండ్స్ చూడండి మా రైతన్న గట్టు అనేది సెలుపుతున్నాడు. పొలాల్లో అంటే గట్లు ఉంటాయి, గట్టుల్లో చాలా గడ్డి అయి ఉంటుంది ఫ్రెండ్స్. ఆ గట్టు అయితే సె- సెలుపుతున్నాడు మా రైతన్న. చూడండి మా రైతన్నకి కొన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం మనం అన్- మనమైతే. ఫ్రెండ్స్ చూడండి మా రైతన్న ఎంత చక్కగా సెలుపుతున్నాడో మీకైతే చూపిస్తున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మా రైతన్నకి ఈ గట్టు అనేది దేన్ని బట్టి సెలుపుతున్నావు సెలుపుతున్నాడో దాన్ని బట్టి అయితే మనం అడుగుదాం. అన్న రైతన్న, ఓ అన్న, అన్న బాగున్నావా?
ఆ, తమ్ము బాగున్నాను తమ్ము.
ఓకే ఓకే అన్న.
ఆ,
ఫ్రెండ్స్ చూడండి మా రైతన్న అయితే ఇప్పుడైతే మాట్లాడతాడు చూడండి.
నేనైతే ఈరోజు రైతుల్ని తీసుకొచ్చి పొలం గాబు తీపిస్తున్నాను. ఆ, గచ్చు ఏమిటనేసి అంటే గడ్డితో ఉంది. గచ్చు సెలపకపోతే ఎలకలు గిట్ట వచ్చి ఆ, పొలాన్ని ఈ ధాన్యాన్ని కట్ చేసేస్తాయి. అందుకనేసి నేను ఇంతవరకు గచ్చు సెలిపాను. అదేవిధంగా మేము ఈ యొక్క ధాన్యాన్ని నేచురల్గా పండిస్తామండి. ఎందుకనేసి అంటే మేము ఎరువులు కానీ
మీరు ఎరువు ఎరువు ఏమిట వేయరా? ఎరువు వేయరా?
ఎరువు ఏమి వేయం తమ్ము. ఆ, మేము నేచురల్గా పండిస్తాము.
ఓకే ఓకే అన్న. ఓకే
నేచురల్గా పండించింది ఎందుకనేసి అంటే ఆరోగ్యంగా ఉంటాము. ఈ ఎరువులు కానీ రకరకాల మందులు కానీ ఇలాంటివి వేస్తే ఆరోగ్యం కొద్దిగా పాడవుతాం అనేసి మేము ఏదన్నా సరే కానీ నేచురల్గా పండించుకుంటాము.
ఓకే. అవునవును.
మేము అమ్మడానికి కాదు, మేము సొంతంగా పండించుకుని సొంతంగా మేము తినడం కోసము.
తినడానికి. అవునవును.
ఆ, అందుకనేసి ఆ, ఈరోజు ఇంతమంది రైతుల్ని తీసుకొచ్చి పొలంలోని గాబు తీపిస్తున్నాను.
అవునవును.
ఆ, గాబు తీసిన తర్వాత ఇవి వేరే దుబ్బు వస్తుంది అనమాట.
ఆ,
ఆ గడ్డి ఉన్నదనుకో గడ్డితో పాటు కొంచెం సన్నబడతాయి. అలా కాకుండా ఉండడానికి అనేసి ఈరోజు ఆ రైతు బిడ్డల్ని తీసుకొచ్చి గాబు నేను తీపిస్తున్నాను.
అవునవును. గాబు అయితే తీయిస్తున్నావు. ఫ్రెండ్స్ చూడండి గాబు కూడా ఈ ఫ్రెండ్స్ చాలామంది అయితే పొలాలను అయితే చేస్తారు, కానీ గడ్డి అవ్వకుండా మందు వేయకుండా గడ్డి అవ్వకుండా వాటర్ అయితే కరెక్ట్గా వేయాలి ఫ్రెండ్స్. చూడండి మా రైతన్న అయితే ఎలా వాటర్ వేయాలో మా రైతన్న అయితే చెప్తాడు ఇప్పుడు. అదైతే తెలుసు తెలుసుకుందాం మనమైతే.
అదేవిధంగా గడ్డి ఎక్కువ అవ్వకుండా ఉండాలనేసి అంటే ఉడిసిన వారం రోజుల్లో లోపు సరిపడ్డ నీళ్ళు అనేది పట్టించాలి.
అవునా?
అప్పుడు గడ్డి అనేది పెద్దగా రాదనమాట. అప్పుడు దుబ్బు కొంచెం పెద్దగా వస్తుంది, బలుస్తుంది.
అవునవును, బలుస్తుంది అనమాట. అవునవును,
ఇప్పుడు ఒక కొనే మేము ఉడుస్తామండి. ఒక కొన ఉడిసేది పది కొనల దాకా కూడా చిగురిస్తుంది అనమాట. పది కొనల దాకా, పది నుంచి పైకే వస్తుంది.
పది కన్నా దాటుతుంది కదా. అవును,
మేము ఆ పది పదిహేను కొనలు రావాలన్నా, దుబ్బు పెద్దగా అవ్వాలన్నా, బలవాలన్నా సరే కానీ మేము ఎరువులు గట్రా అయితే వాడం.
గత్తం వేస్తారు కదా,
గత్తం కూడా ప్రస్తుతానికైతే మేము వాడం తమ్ముడు. అదేవిధంగా ఊరి దగ్గరలోనే ఉన్నట్లయితే గత్తము పేడ ఎరువు అనేది మేము వేస్తాం. పేడ ఎరువు కానీ మేక ఎరువు కానీ ఇది మాత్రమే వాడతాం. మిగతాది మేము ఇది దూరం కాబట్టి ఊరికి దగ్గరలో కాదు, సుమారు ఒక అర కిలోమీటర్ దూరంలో ఉన్న ఈ పొలాలు కాబట్టి మేము దీనికైతే ఏమీ వాడలేదు.
ఇది దూరం కాబట్టి ఏటి వేయలేదు ఇక్కడ. అవును అవును, ఇక్కడ ఏం వేయలేదు ఫ్రెండ్స్. చూడండి ఎరువు ఏం వేయలేదు, అయినా పొలాలు అయితే చాలా బాగున్నాయి. చూడండి మా రైతమ్మలు అయితే ఎంత చక్కగా గాపు తీస్తున్నారు, మీకు అయితే చూపిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్ మా రైతన్న అయితే చాలా స్పీడ్గా అయితే తీస్తున్నాడు. చూడండి మీకైతే ఏ విధంగా తీస్తున్నాడో మీకైతే దగ్గర నుండి చూపిస్తాను ఫ్రెండ్స్. మీకైతే గాబు అయితే తీసేది దగ్గర నుండి చూపిస్తాను ఫ్రెండ్స్. అమ్మ అందరు బాగున్నారా? అమ్మ నవ్వుతున్నారు. చూడండి ఫ్రెండ్స్ ఈ రైతమ్మలు అయితే ఉదయం నుంచి గాబు అయితే తీస్తున్నారు. అలా పైనుంచి ఈ కింద వరకు అయితే ఈరోజే తీసింది. చాలా కష్టపడుతున్నారు ఫ్రెండ్స్. మా రైతన్నల కో మా రైతమ్మల కోసం లైక్ చేయండి తప్పకుండా. చూడండి మా రైతన్న అయితే గట్టు అయితే సెలుపుతున్నాడు. గట్టులు సెలపాలి ఫ్రెండ్స్. గట్టులు సెలపకపోతే ఆ గట్టులో ఉన్న పిచ్చి గడ్డి అనేది పొలంకి వచ్చేస్తుంది కాబట్టి గట్టు అని సెలపాలి. చూడండి మా రైతన్న రెండు చేతులతో కూడా సెలిపిస్తున్నాడు. సరే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోలు మరెన్నో కావాలంటే లైక్ చేయండి, ఫాలో చేయండి, మర్చిపోండి. Bye friends.